ఏం కూర సన్నీ?
ఉప్పు లేని సాంబార్.
ఉప్పు లేని సాంబారా? సిరి ఉప్పు లేదా సాంబార్లో? ఇగో సరిపోయింది అంటుంది వదిన. చికెన్ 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 అన్నావుగా, వేసుకో.
చికెన్ నచ్చ నా టేస్ట్ నా టేస్ట్ సరిపడా లేదు అది.
ఏ ఆ?
అందుకే సా ఉప్పు లేని సాంబార్తో తింటున్నాం.
ఏ బాగుంది, వేసుకో చికెన్ ఫ్రై. ఏ చూపి chicken. Chicken fry sambar friends ఈరోజు మాది కర్రీ. రండి మీరు కూడా భోజనం చేద్దరు
ఉప్పు తెచ్చుకోండి ఫ్రెండ్స్, ఉప్పు.
ఫ్రెండ్స్. ఉప్పు సరిపోయింది ఫ్రెండ్స్, ఎక్కువ తినకూడదు. ఉప్పు ఎక్కువ తింటే కొలెస్ట్రాల్ వస్తుంది, అన్నీ వస్తాయి.
యాక్చువల్ యాక్చువల్గా మా అమ్మ వంటలు నాకు నచ్చట్లేదు ఫ్రెండ్స్.
అందుకే వేరే వండుకోమంటున్నారు ఫ్రెండ్స్. పెళ్లి చేసుకోమని చెప్తున్నా ఫ్రెండ్స్. ఈ బాబుకి ఎవరన్నా సంబంధం ఉంటే చూడండి ఫ్రెండ్స్.
మంచి అమ్మాయి అంటే పది లక్షలు కట్నం ఇస్తే చూడు నాకు.
మంచి అమ్మాయి ఉంటే చూడండి ఫ్రెండ్స్, పెళ్లి చేసేద్దాం. Bye friends. ఈ చిన్న వీడియో కానీ మీకు నచ్చితే like and share and subscribe. Bye.